జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కామెడీ స్క్రిప్ట్ చేశారు. మామూలుగా లేదు. jagan టూ పాయింట్ జీరో మామూలుగా ఉండదు. సినిమా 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 చూపిస్తానంటున్నాడు. అంతేకాకుండా ఇక పాత డైలాగే, అధికారులు ఎక్కడికి వెళ్ళినా సప్త సముద్రాలు అవతలు వెళ్ళినా వదిలిపెట్టను, ఒకవేళ రిటైర్డ్ అయిపోయి ఇతర దేశాలు వెళ్ళిపోయి అక్కడ తలదాచుకున్నా సరే పట్టుకొచ్చేస్తాను, పట్టుకొచ్చిన తర్వాత సినిమా నాకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అసలు ఆ పిట్కి వాల్యూ రేంజ్ పెరుగుద్ది. ఎందుకంటే అంత చక్కగా ఆయన మీమ్స్కి కావాల్సినటువంటి కంటెంట్ని ఆయనే ఇస్తూ ఉంటారు. సో నేను చెప్పే కంటే కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందని ఒకసారి మనం చూద్దాం. సో ఒకసారి వీడియోలోకి వెళ్లే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు షురూ చేయండి.
ఆప్యాయంగా ఆదరించినందుకు ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ బాధలు, ఆ కష్టాలు స్వయంగా నేను చూశా కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నా. ఇక నెక్స్ట్ వచ్చే jagan టూ జీరోలో మాత్రం పరిస్థితి ఇటు ఉండదు అని చెప్తా ఉన్నా. మొట్టమొదటి పీఠం కార్యకర్తకే వేస్తా, ఈ మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఈరోజు ఎవరెవరైతే పోలీసులు, ఎవరెవరైతే అధికారులు, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా, మీరు నోట్ చేసుకోండి. ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి. యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్, అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ రోజైతే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఇత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి లేక నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ మెసేజ్ ఖచ్చితంగా పోతుంది. ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము. చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది.
చూసారు కదా, jagan టూ పాయింట్ జీరో అంటే ఇప్పుడు దాకా jagan, ఇప్పుడు దాకా అంటే ఓన్లీ జగనేనంట, ఇక jagan టూ పాయింట్ జీరో అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? అధికారులు తప్పు చేస్తే వదిలిపెట్టను అంటున్నాడు. మరి గత ఐదేళ్ళు మీ పరిపాలన కూడా ఒకసారి రివైండ్ చేసుకుంటే, ఒకసారి రివైజ్ చేసుకుంటే గురిగింజ సామెత గుర్తొస్తుంది. గురిగింజ తన కింద నలుపు మర్చిపోతుందంట. గత ఐదేళ్లు మీరు అధికారుల్ని విచ్చలవిడిగా మీ అవసరాల కోసం వాడుకున్నారు, వ్యవస్థల్ని వాడుకున్నారు. పోలీసు వ్యవస్థని మీకు ఎవరు నచ్చని వ్యక్తుల మీద అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్ళకెళ్ళి గోడల బద్దలు కొట్టేసి వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అట్లాగే కొంతమంది ఆస్తులను ధ్వంసం చేశారు, ప్రభుత్వం డబ్బులతో కట్టినటువంటి ప్రజావేదికను కూల్చేశారు. ఇలా చెప్పుకుంటా పోతే మీరు గత ఐదేళ్లలో విధ్వంసానికి కేర్ ఆఫ్ అడ్రస్. మొన్న ఎవరో ఒక ఆయన మాట్లాడాడు, ఏమండి అమరావతి పనుల పునఃప్రారంభానికి ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదంటే, జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి పనులకు రారు, ప్రారంభోత్సవాలకు కానీ వాటికి రారు. ఆయన విధ్వంసం చేసేటువంటి ప్రోగ్రాం పెట్టండి, ఖచ్చితంగా ఆయన అక్కడికి వచ్చేస్తారు, సాయంత్రానికి అక్కడికి వచ్చేస్తారు. ఏదైనా విధ్వంసం చేయాలంటే అంటే నాశనం చేయటానికే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనేదానికి నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మీరు కళ్ళగా అంటున్నారు, గత ఐదేళ్లు మీ అధికారాన్ని చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాదు అనేటువంటిది ప్రజలు ఇస్తున్నటువంటి గ్యారంటీ. ఎందుకంటే ఒక jaganని చూశారు, jaganని చూట చూశారు, కానీ ఇప్పుడు jagan టూ పాయింట్ జీరో అంటే ఆయన యొక్క ఆలోచన పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిందంట. మామూలు స్టేజ్లో ఉంటేనే మూడు రాజధానులు అన్నాడు, ఇక పీక్ స్టేజ్లోకి వెళ్తే తొమ్మిది రాజధానులు చేస్తారు. కాబట్టి అంతేకాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ గత ఐదేళ్ళు మీ పరిపాలన పైన ఒక్కసారి బేరూజు వేసుకోండి. మీరు ఖాళీగా ఉంటున్నారు ఇప్పుడు, ఎందుకంటే ఎట్లాగో అసెంబ్లీకి రావట్లేదు, అట్లాగే పెద్ద పెద్దగా అంటే దేశ రాజకీయాల వైపు పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. మీరు చూపించాలన్నా అక్కడ చూపించే పరిస్థితులు ఎవరు లేరు, దేకే పరిస్థితులు మిమ్మల్ని ఎవరు లేరు. ఎందుకంటే మీకున్న నాలుగు ఎంపీలు, మీరు అడగకపోయినా వాళ్ళు ఎలాగో మద్దతు ఇస్తారు. రాజ్యసభలో అదే పరిస్థితి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఖాళీగా ఉంటున్నారు కాబట్టి గత ఐదేళ్లలో మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు బెజవాడలో పెద్ద గాలివానతోటి ఒక విధ్వంసం సృష్టించింది ప్రకృతి. ఆ రోజే ప్రకృతి ఒక సంకేతం ఇచ్చింది, అరే పిచ్చినా కొడకలారా, ఆయన ముద్దులు పెట్టాడని, వీపులను రుద్దాడని, వెనక తట్టాడని మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేశారు. ఇక ఈ ఐదేళ్లు మీకు సినిమా అంటే ఏంటో చూపిస్తానని చెప్పాడు. ఆయన అన్ని రకాలుగా సినిమా చూపించాడు. అమరావతి రైతులను రోడ్ల మీదకి వచ్చేలా చేసి లాఠీ దెబ్బలతోటి కొట్టి ఒక దారుణమైనటువంటి సినిమా చూపించేశాడు. సో కార్యకర్తలతో సమావేశం పెట్టి మాట్లాడేటప్పుడు సరే కార్యకర్తలకి ఇది భరోసా ఇస్తా, అది భరోసా ఇస్తా చెప్పడంలో తప్పు లేదు. కానీ గత ఐదేళ్లలో నువ్వు ఇష్టాసారంగా అధికారులను ఇబ్బంది పెట్టి, అధికారులను అడ్డం పెట్టుకొని, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టి, ఆఖరికి నిన్ను ప్రశ్నిస్తున్నారని సోషల్ మీడియాలో ఉన్నటువంటి చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా అరెస్ట్ చేసి వాళ్ళని కొట్టిపిచ్చి వాళ్ళని అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టించి నువ్వు ఎలా నాకేం తెలియదు గత ఐదేళ్ళలో ఒక స్వపరిపాలన చేశాను, మీరు ఈరోజు కక్ష కట్టి మా మీద చేస్తున్నారు, రేపు మేము అధికారం వస్తే మేము వెంట ఏంటో చూపిస్తా, సినిమా చూపిస్తా, సినిమా చూపిస్తా. అయ్య బాబు, గత ఐదేళ్ళు నువ్వు సినిమానే చూపించావు స్వామి. jagan టూ పాయింట్ అయినా, jagan ఫోర్ పాయింట్ అయినా, jagan ఫైవ్ పాయింట్ అయినా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నువ్వు సినిమా చూపించావు. ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఇక జన్మలో జగన్మోహన్ రెడ్డి రాకూడదు, వస్తే ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిద్ది అనేటువంటి భావనలో ఉన్నారు. కాబట్టి నువ్వేదో నీ కార్యకర్తలకు కొద్దిగా ఉత్సాహం ఇవ్వటం కోసం jagan టూ పాయింట్ జీరో ఆ సినిమా చూపిస్తా. ఏ సినిమా చూపిస్తా? వివేకానంద రెడ్డి సినిమా చూపిస్తావా? కోడికత్తి సినిమా చూపిస్తావా? ఏ సినిమా చూపిస్తావు నువ్వు? ఎవ్వరు ప్రజలు నీకు చూపించారు సినిమా. గత ఐదేళ్ళు సినిమా చూపించినందుకు ప్రజలు నీకు చూపించారు. పదకొండు పదకొండు రీల్స్ సినిమా చూపించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే ప్రజలు మళ్ళీ గెలుపు కోసం, మనకి మళ్ళీ అధికారం ఇవ్వటం కోసం పనిచేస్తారు. కానీ ఇట్లాంటి డైలాగులు కార్యకర్తలు కూడా అసలే వైసీపీ కార్యకర్తలు సైకోలు లాంటి వాళ్ళు, అలాంటి కావాలని మీటింగ్ పెట్టేసి వాళ్ళని వాళ్ళకి ఇంకా బూస్టింగ్ ఇచ్చేలాగా నేను అది చేస్తా ఇది చేస్తానంటే మీ కార్యకర్తలు విధ్వంసానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతారు. కాబట్టి మీరు కూడా కొంచెం ఆలోచించుకున్న పులివెందుల రాజకీయం కట్ చేసి నువ్వు jagan టూ పాయింట్ జీరో కాదు ఇంక ఏది చూపించినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు నీకు అధికారాన్ని ఇవ్వడానికి సిద్ధంగా లేరు, లేరు, లేరు.